స్వాగతం. ఈరోజు మనం బైబిల్లోని ఒక చాలా ముఖ్యమైన, కొన్నిసార్లు కొంచెం సవాలుగా అనిపించే అధ్యాయాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది కేవలం నియమాల జాబితా కాదు, అస్సలు కాదు. ఇది ఒక మొత్తం సమాజానికి, వాళ్ల జీవన విధానానికి ఒక మార్గదర్శి లాంటిది.
అవును.
మనం చూస్తున్నది లేవీయకాండము 19వ అధ్యాయము. మన దగ్గర లేవీయ ధర్మాలు, పరిశుద్ధ జీవిత నియమాలు అనే విశ్లేషణ ఉంది. ఇది ఇశ్రాయేలీయులకు ఎలా బ్రతకాలో చెప్తుంది. ఈరోజు మన ప్రయత్నం ఏంటంటే, ఈ పాతకాలపు ఆదేశాల వెనుక ఉన్న అసలు సూత్రాలేంటి, అవి వాళ్ల సమాజాన్ని, వ్యక్తిగత నైతికతను, దేవునితో వాళ్ల సంబంధాన్ని ఎలా మలిచాయో అర్థం చేసుకోవడం.
మంచి ఆలోచన.
సరే, ప్రారంభిద్దాం. ఈ అధ్యాయం మొదట్లోనే ఒక బలమైన పిలుపుంది. మీరు పరిశుద్ధులైయుండవలెను, మీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. ఇది మొత్తం అధ్యాయానికి పునాది లాంటిది కదా?
అవును, ఖచ్చితంగా. అది కేవలం ఊరికే చెప్పిన మాట కాదు. మొత్తం అధ్యాయానికి అదే కీలకం. ఇక్కడ పరిశుద్ధత అంటే హీబ్రూలో ఖదోష్ అంటారు. అది కేవలం నైతికంగా మంచిగా ఉండటం కాదు. దాని అసలు అర్థం వేరు చేయబడటం, అంటే దేవుని కోసం ప్రత్యేకంగా ఉండటం. ఇస్రాయేలీలు దేవుని కోసం ప్రత్యేకించబడిన వాళ్ళు. వాళ్ల చుట్టూ ఉన్న జాతుల కంటే, వాళ్ల ఆచారాల కంటే భిన్నంగా ఉండాలి.
ఓ,
అవును, దేవుని స్వభావం ప్రకారం, ఆయన చెప్పిన ప్రమాణాల ప్రకారం జీవించాలి. ఈ అధ్యాయమంతా ఈ ముఖ్యమైన విషయం చుట్టూనే తిరుగుతుందన్నమాట.
ఆసక్తికరంగా ఉంది. ఈ పరిశుద్ధత అనే గొప్ప పిలుపు తర్వాత వెంటనే చాలా ఆచరణాత్మకమైన ఆదేశాలొస్తున్నాయి. తల్లిదండ్రుల్ని గౌరవించడం, విశ్రాంతి దినాన్ని పాటించడం.
అవును, వచనం 3లో.
మరి ఈ రోజువారీ పనులు ఆ గొప్ప పరిశుద్ధతకు ఎలా ఉపయోగపడతాయి?
అది మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే పరిశుద్ధత అంటే అది కేవలం గుడికో పూజలకో సంబంధించింది కాదు. అది మన జీవితంలో ప్రతి విషయంలో కనిపించాలి. తల్లిదండ్రులను గౌరవిస్తే కుటుంబంలో, సమాజంలో ఒక క్రమం, ఒక పద్ధతి ఉంటాయి. తరతరాలకు విశ్వాసం, విలువలు అందడానికి అది ముఖ్యం. ఇక విశ్రాంతి దినం అంటే రోజూ చేసే పనులన్నీ ఆపి దేవుడి మీద దృష్టి పెట్టడం. ఇది వాళ్లను శారీరకంగానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా చుట్టూ ఉన్న సంస్కృతుల నుండి వేరుచేస్తుంది.
అవును.
అందుకే వెంటనే విగ్రహారాధన గురించి వస్తుంది. వ్యర్థ దేవతలను, పోత విగ్రహాలను చేసుకోవద్దని. అంటే దేవుడి పట్ల పూర్తి నిబద్ధత ఉండాలని. ఈ విషయాలే మళ్లీ వచనం 30లో కనిపిస్తాయి. విశ్రాంతి దినాలు, దేవుని పరిశుద్ధ స్థలం పట్ల గౌరవం చూపాలని. అధ్యాయం చివరలో కూడా 37వ వచనంలో అన్ని కట్టడలను, విధులను జాగ్రత్తగా పాటించాలని ఉంటుంది.
అంటే దేవుణ్ణి గౌరవించడం, సమాజంలో క్రమంగా ఉండటం, ప్రత్యేకంగా ఉండటం, ఇవన్నీ ముఖ్యమని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారన్నమాట.
నేను గమనించాను, చాలా నియమాల చివర నేను మీ దేవుడైన యెహోవాను అని మళ్ళీ మళ్ళీ వస్తోంది. అది కేవలం గుర్తుచేయడం కాదు కదా, ఏదో అధికారిక ముద్ర వేసినట్టుంది.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. అది సంతకం లాంటిది కాదు. ఆ ఆజ్ఞ ఎక్కడ నుండి వచ్చిందో, దాని అధికారమేంటో గుర్తుచేస్తుంది. అంటే ఇది నేను చెప్తున్నానో మీతో ఒప్పందం చేసుకున్న దేవుణ్ణి, మిమ్మల్ని విడిపించిన దేవుణ్ణి, మీకు ఎలా జీవించాలో చూపిస్తున్న దేవుణ్ణి అన్నట్టుగా. ప్రతి ఆజ్ఞ దేవునితో ముడిపడి ఉంది. ఇది మామూలు మనుషుల చట్టం కాదు, దేవుడి ఆదేశం అని నొక్కి చెప్తోంది.
సరే, ఇక కొన్ని నిర్దిష్టమైన ఆచార నియమాల గురించి చూద్దాం. సమాధాన బలుల గురించి చాలా ఖచ్చితమైన సూచనలున్నాయి. వచనాలు 5 నుండి 8 వరకు. బలి మాంసాన్ని ఆ రోజు లేదా మరుసటి రోజే తినాలి. మూడవ రోజు మిగిలితే కాల్చేయాలి. ఒకవేళ మూడవ రోజు తింటే అది హేయమైనది అంట. అలా చేసిన వాళ్లు ప్రజల్లోంచి కొట్టివేయబడతారు అని కూడా ఉంది. ఇది చాలా కఠినంగా అనిపిస్తోంది. ఎందుకంత తీవ్రత?
ఇది ఆచార శుద్ధతకు ఎంత విలువేస్తున్నారో చూపిస్తోంది. సమాధాన బలి అంటే అది దేవునితో స్నేహాన్ని, శాంతిని సూచించే ఒక సంతోషకరమైన బలి. దేవుడు చెప్పినట్టు చెప్పిన సమయంలో దాన్ని చేస్తేనే ఆ స్నేహాన్ని గౌరవించినట్టు. మూడవ రోజు తినడమంటే దాన్ని నిర్లక్ష్యం చేసినట్టు, అగౌరవపరిచినట్టు లెక్క.
ఓ, అలాగా.
హేయమైనది అంటే పిగ్గుల్ అనే పదం చాలా బలమైనది. అంటే అది దేవునికి అసహ్యం కలిగిస్తుంది, ఆయన దాన్ని తిరస్కరిస్తాడు. ఇక కొట్టివేయబడటమంటే సమాజం నుండి వెలివేయడం కావచ్చు, లేదా దేవుడి శిక్ష రావడం కావచ్చు. దీనివల్ల ఏం తెలుస్తోందంటే దేవునితో సంబంధం అనేది తేలికగా తీసుకునేది కాదు. ఆయన ఆజ్ఞలను పాటించడంలో శ్రద్ధ, గౌరవముండాలి. ఇది కేవలం ఆచారం కాదు, ఒప్పందంలో భాగం.
ఈ ఆచార నియమాల నుండి ముందుకు వెళ్తే ఇక్కడ విషయం చాలా విస్తరిస్తోంది. సామాజిక న్యాయం, కరుణ వీటికి సంబంధించిన బోలెడు ఆదేశాలున్నాయి. ఇది నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది. ఉదాహరణకు పొలం కోసేటప్పుడు గట్లను పూర్తిగా కోయకూడదట, రాలిన పరిగెను ఏర్కోకూడదట. ద్రాక్షతోటలో కూడా అంతే, మిగిలినవి రాలినవి వదిలేయాలి.
అవును, బేదల కోసం, పరదేశుల కోసం. వచనాలు 9, 10.
ఇదేదో దానం చేయడంలాగా కాకుండా ఒక వ్యవస్థలాగా అనిపిస్తోంది.
మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఇది కేవలం దానం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఆనాటి సామాజిక సంక్షేమ వ్యవస్థ లాంటిది.
అదా సంగతి.
దీని వెనుకున్న ఆలోచన ఏంటంటే, భూమెంతా చివరికి దేవుడిదే. కాబట్టి దాని ఫలంలో సమాజంలోని బలహీనులకు, అంటే సొంత భూమిలేని పేదలకు, దిక్కులేని పరదేశులకు కూడా హక్కుంది. ఇది పంపిణీ న్యాయం, డిస్ట్రిబ్యూటివ్ జస్టిస్ కి ఒక గొప్ప ఉదాహరణ. మళ్ళీ ఇక్కడ కూడా నేను మీ దేవుడనైన యెహోవాను అని ముగించడం ద్వారా ఇది కేవలం మానవతా దృక్పథంతో చేసే పని కాదు. ఇది దేవుని ఆజ్ఞ. ఆయన కరుణ, న్యాయం లాంటి లక్షణాలకు తగ్గట్టు జీవించడమని స్పష్టం చేస్తోంది.
ఈ సామాజిక బాధ్యత ఇంకా కొనసాగుతోంది కదా. దొంగతనం చేయకూడదు, అబద్ధమాడకూడదు, ఒకరినొకరు మోసం చేసుకోకూడదు.
వచనం 11.
అవును. అలాగే దేవుని పేరుమీద అబద్ధ ప్రమాణం చేయకూడదు. అలా చేస్తే దేవుని నామాన్ని అపవిత్రపర్చినట్టే అంట. వచనం 12. ఇవి సమాజానికి చాలా కీలకం.
అవును, నిజమే. ఏ సమాజానికైనా నమ్మకం, నిజాయితీ అనేవి పునాదిరాళ్లు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన లోతైన విషయం ఏంటంటే, ఇవి కేవలం సమాజం కోసం పెట్టుకున్న ఒప్పందాలు కావు. ముఖ్యంగా అబద్ధ ప్రమాణం చేయకూడదనే ఆజ్ఞ అంటే మన నైతిక ప్రవర్తనకు దేవుణ్ణి గౌరవించడానికి నేరుగా సంబంధం ఉందని చెబుతోంది. దేవుడి పేరును అబద్ధం కోసం వాడితే అది సాక్షాత్తు దేవుణ్ణే అవమానించినట్టు. కాబట్టి తోటి మనుషుల పట్ల నిజాయితీగా ఉండటం కూడా దేవుని పట్ల మనకున్న బాధ్యతే అన్నమాట.
బలహీనుల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ కనిపిస్తోంది. పొరుగువారిని హింసించకూడదు, దోచుకోకూడదు. కూలివాడికి జీతమివ్వడంలో ఆలస్యం చేయకూడదు, తెల్లవారే వరకు ఆపుకోకూడదు.
వచనం 13.
అవును. చెవిటివారిని శపించకూడదు, గ్రుడ్డివారి ముందు అడ్డుబెట్టకూడదు. వచనం 14. ఈ చివరి రెండు ఆజ్ఞలు అంటే వాళ్లు గుర్తించలేరు, ప్రతిఘటించలేరు కాబట్టి చేసే క్రూరత్వాన్ని ఆపుతున్నట్టున్నాయి. దీని చివర నీ దేవునికి భయపడవలెను అని జోడించగం ఇది చాలా ముఖ్యమనిపిస్తోంది.
అవును, మీరు సరిగ్గా గుర్తించారు. ఈ ఆజ్ఞలు సమాజంలో ఎవరైతే తమను తాము కాపాడుకోలేరో వాళ్ల పట్ల దేవుడికి ఎంత శ్రద్ధ ఉందో చూపిస్తాయి. కూలివాడికి సమయానికి జీతమివ్వకపోతే వాళ్ల కుటుంబం ఆకలితో ఉంటుంది. చెవిటివాళ్లని తిట్టడం, గుడ్డివాళ్లకి అడ్డుపెట్టడం, ఇవి ఇతరులు చూడనప్పుడు, బాధితులు చెప్పుకోలేనప్పుడు చేసే తప్పుడు పనులు. అందుకే నీ దేవునికి భయపడవలెను అనే మాట ఇక్కడ చాలా శక్తివంతమైనది.
అంటే?
అంటే మనుషులు చూడకపోయినా, వాళ్ళు నిన్ను పట్టుకోలేకపోయినా నేను చూస్తున్నాను, నువ్వు నాకు జవాబు చెప్పాలి అని దేవుడు హెచ్చరిస్తున్నట్టు. ఇది నైతికతను కేవలం సమాజం చూస్తుందనే భయం నుండి దేవుడు చూస్తున్నాడనే బాధ్యతకు తీసుకువెళ్తుంది. మనం బలహీనులను ఎలా చూస్తామనేది అది దేవుడి పట్ల మనకున్న భయభక్తులకు కొలమానం లాంటిది.
న్యాయం విషయంలో కూడా అంతే స్పష్టత ఉంది కదా. తీర్పు తీర్చేటప్పుడు అన్యాయం చేయకూడదు, బీదవాడని పక్షపాతం చూపకూడదు, గొప్పవాడని ముఖం చూడకూడదు, న్యాయంగా తీర్పు తీర్చాలి.
వచనం 15.
అలాగే ప్రజల్లో కొండేములు అంటే పుకార్లు చెప్తూ తిరగకూడదు, నీ పొరుగువానికి ప్రాణహాని జరుగుతుంటే మౌనంగా ఉండకూడదు.
వచనం 16. ఇదొక ఆరోగ్యకరమైన సమాజానికి ప్రాణంలాంటిది. కేవలం కోర్టులోనే కాదు, రోజువారీ సంబంధాల్లో కూడా నిష్పాక్షికత, నిజాయితీ అవసరం.
హోదా, డబ్బు, పేదరికం ఇవేవి న్యాయాన్ని మార్చకూడదు. కొండేములు చెప్పడమంటే మాటలతో ఒకరి పరువు తీయడం, వాళ్ల జీవితాన్ని పాడు చేయడం. అలాగే ఇతరులకు కీడు జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడం కూడా తప్పేనని ఈ నియమం స్పష్టం చేస్తోంది. మళ్ళీ నేను యెహోవాను అని గుర్తు చేయడం ద్వారా ఈ న్యాయసూత్రాలు దేవుడి ఆదేశాలని సమాజానికి చాలా అవసరమని నొక్కి చెబుతుంది.
ఇక మనం ఈ అధ్యాయంలోనే కాదు, బహుశా బైబిల్ మొత్తంలోనే చాలా ప్రసిద్ధి చెందిన ఆదేశాల్లో ఒకదానికొస్తున్నాం. కాని దానికంటే ముందు హృదయంలో సహోదరుడి మీద ద్వేషముంచుకోకూడదు, కాని వాళ్ల తప్పును బట్టి వాళ్లను తప్పకుండా గద్దించాలి అని ఉంది.
అవును, వచనం 17.
ఇది ఆసక్తికరంగా ఉంది. ద్వేషించవద్దు, కాని గద్దించు.
అవును, ఇది చాలా లోతైన మానసిక సామాజిక సూత్రం. ద్వేషాన్ని మనసులో పెట్టుకుంటే అది విషం లాంటిది. అయితే తోటివాళ్ల తప్పును చూసి చూడనట్టు వదిలేయడం కూడా మంచిది కాదు. వారి పాపం నీ మీదికి రాకుండునట్లు గద్దించాలి అనడంలో అర్థం. ఆ తప్పును సరిదిద్దకపోతే అది సమాజానికి, ఆ వ్యక్తికి ఇంకా హాని చేస్తుంది. దాని ఫలితాల్లో మనకు భాగముండొచ్చు. అయితే ఈ గద్దింపు ద్వేషంతో కాదు, వాళ్ల మంచి కోరి ప్రేమతో చేయాలి.
ఆ తర్వాత వస్తుంది ఆ అద్భుతమైన ఆదేశం. కీడుకు బదులు కీడు చెయ్యకూడదు, పగ తీర్చుకోకూడదు, ప్రజల మీద కోపముంచుకోకూడదు అని చెప్పి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలను అని ముగుస్తుంది వచనం 18. ఇది ఒక విప్లవం లాంటి ఆలోచన కదా ఆ కాలానికి.
న్యాయంగా ఉండటం, హింసించకపోవటం, మనస్సులోని భావాల వైపు, ద్వేషించకపోవటం, పగపట్టకపోవటం. చివరికి ఒక సానుకూలమైన, చురుకైన ఆదేశం వైపు, అంటే ప్రేమించడం వైపు వెళ్తున్నాం. ఇది కేవలం చెడు చెయ్యకుండా ఉండమని చెప్పటం కాదు, మంచి చెయ్యమని, ప్రేమించమని పిలుపునిస్తోంది. పొరుగువాడు అంటే కేవలం పక్కింటి వ్యక్తే కాదు, మన సమాజంలోని తోటి సభ్యుడు. ఈ ఒక్క ఆజ్ఞ తరువాత యూదా క్రైస్తవ నైతిక బోధనలకు కేంద్రంగా మారింది. ఇది ఆనాటి సమాజానికి చాలా ఉన్నతమైన, విస్తృతమైన నైతిక ప్రమాణాన్ని పెట్టింది. ఈ ప్రేమే మనం ముందు మాట్లాడుకున్న సామాజిక న్యాయం, కరుణా నియమాలన్నిటికీ పునాదిలాంటిది.
ఈ ప్రేమ గౌరవం కేవలం తోటి ఇస్రాయేలీలకే పరిమితం కాలేదనిపిస్తోంది. వృద్ధుల పట్ల గౌరవం చూపాలి, తల నెరిసిన వాళ్ల ముందు లేవాలి, ముసలివాళ్లను ఘనపరచాలి.
వచనం 32.
అలాగే పరదేశులు అంటే వాళ్ల మధ్య నివసించే విదేశీయులు, వాళ్ల పట్ల కూడా న్యాయంగా ఉండాలి, వాళ్లను బాధించకూడదు, స్వదేశీయులలాగే చూడాలి, నిన్ను వలె వారిని ప్రేమించాలి అని మళ్లీ అదే ప్రేమసూత్రాన్ని వాళ్లకు కూడా వర్తింపచేయడం చూస్తున్నాం.
అవును, వచనాలు 33, 34.
వాళ్లు ఐగుప్తులో పరదేశులుగా ఉన్న గతాన్ని గుర్తుంచుకోవాలని చెప్పడం కూడా చాలా బలంగా అనిపిస్తోంది.
అవును, కరుణ, న్యాయం అనేవి జాతి, దేశం హద్దులు దాటిపోవాలనే స్పష్టమైన సందేశమిది.
పొరుగువాడు అనే భావన ఇక్కడ పరదేశిని కూడా కలుపుకుంటోంది. ఐగుప్తులో బానిసలుగా, పరదేశులుగా వాళ్లు పడ్డ కష్టాలను గుర్తుచేసుకోవడం ద్వారా ఇతరుల కష్టాల పట్ల సానుభూతి, ఎంపతి పెంచుకోవాలని దేవుడు కోరుతున్నాడు. మీరు కూడా ఒకప్పుడు అలాగే ఉన్నారు, కాబట్టి వాళ్ళను అర్థం చేసుకోండి, ప్రేమించండి అనేది ఇక్కడ ఉద్దేశ్యం. ఇది మానవ హక్కుల భావనకు వేల సంవత్సరాల ముందే పునాది వేసినట్టుంది కదా.
నిజమే. ఈ నైతిక సామాజిక ఆదేశాలతో పాటు రోజువారీ జీవితంలో నిజాయితీ గురించి కూడా ఉంది. వ్యాపారంలో మోసం చేయకూడదు. న్యాయమైన త్రాసులు, గుండ్లు, తూములు, పడి కొలపాత్ర వాడాలి.
వచనాలు 35, 36. ఇది కూడా పరిశుద్ధతలో భాగమే. దేవుడు న్యాయవంతుడు కాబట్టి ఆయన ప్రజలు కూడా అన్ని పనుల్లో, అంటే డబ్బు వ్యవహారాల్లో కూడా న్యాయంగా, నిజాయితీగా ఉండాలి. మార్కెట్ కూడా ఒక నైతిక ప్రదేశమే అన్నమాట. ఇది దేవునితో వాళ్లకున్న ఒప్పంద సంబంధం ఎంత నమ్మకమైనదో చూపిస్తుంది. ఈ నియమాలన్నీ కలిసి పూజల దగ్గర నుంచి వ్యాపారం వరకు, కుటుంబ సంబంధాల నుండి పరదేశుల పట్ల ప్రవర్తన వరకు ఒక పూర్తి స్థాయి దేవుడు చుట్టూ తిరిగే జీవన విధానాన్ని చూపిస్తున్నాయి.
అయితే ఈ అధ్యాయంలో కొన్ని నియమాలున్నాయి. అవి మనకు ఇప్పుడు కొంచెం అస్పష్టంగా లేదా వింతగా అనిపించవచ్చు. ఉదాహరణకు వేర్వేరు జాతుల పశువులను కలపకూడదు, పొలంలో వేర్వేరు రకాల విత్తనాలు కలపకూడదు, ఉన్ని నార కలిపి నేసిన బట్టలు వేసుకోకూడదు.
వచనం 19.
వీటి వెనుక తర్కమేంటి? ఇవి కూడా పరిశుద్ధతకు ఎలా సంబంధం కలిగి ఉన్నాయి?
వీటిని అర్థం చేసుకోవడానికి చాలా వ్యాఖ్యానాలున్నాయి. ఒక ముఖ్యమైన ఆలోచన ఏంటంటే ఇవి సింబాలిక్ బౌండరీస్ లాంటివి. దేవుడు సృష్టిలో పెట్టిన సహజమైన క్రమాన్ని, విభజనలను గౌరవించాలని ఇవి సూచిస్తాయని కొందరంటారు. కలపడమనేది ఆ క్రమాన్ని ఉల్లంఘించడంగా చూసుండొచ్చు. ఇంకో వ్యాఖ్యానం ప్రకారం ఇవి ఇశ్రాయేలీల ప్రత్యేకతను, వాళ్ళు వేరు చేయబడిన ప్రజలు అనే గుర్తింపును భౌతికంగా గుర్తుచేసేవి. చుట్టూ ఉన్న ప్రజల ఆచారాలతో కలిసిపోకుండా, అంటే కొన్ని మతపరమైన లేదా మాయాజాల సంబంధిత ఆచారాలతో కలవకుండా తమ ప్రత్యేకతను కాపాడుకోవడానికి ఇవి సహాయపడి ఉండవచ్చు.
ఓ.
కారణమేదైనా ఇవి కూడా పరిశుద్ధత, అంటే దేవుని కోసం ప్రత్యేకంగా ఉండటమనే పెద్ద భావనలో భాగమే.
అలాగే పండ్ల చెట్ల గురించిన నియమం, వచనాలు 23, 25. చెట్టు నాటిన మొదటి 3 సంవత్సరాలు పండ్లు తినకూడదు. నాలుగో సంవత్సరం పండ్లని దేవునికి అర్పించాలి. ఐదో సంవత్సరం నుండే యజమాని తినొచ్చు. దీనికి చాలా సహనం, దేవుడి మీద నమ్మకం కావాలి కదా.
ఖచ్చితంగా. ఇది చాలా పాఠాలు నేర్పుతుంది. ఒకటి, దేవుడి ఏర్పాటు మీద ఆధారపడటం, వెంటనే ఫలితం రాకపోయినా ఓపికగా ఉండటం. రెండు, మనకున్నదంతా దేవుడు వల్లే వచ్చిందని గుర్తించటం, అందుకే మొదటి మంచి ఫలాలను నాలుగో సంవత్సరం కృతజ్ఞతగా ఆయనకర్పించడం.
3. ఆత్మనిగ్రహం. దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం, మన సంతోషం కంటే ముందు దేవుడి సూత్రాలకు కట్టుబడి ఉండటం. ఇది వ్యవసాయ నియమమే అయినా జీవితంలో పెద్ద ఫలితాల కోసం చిన్న చిన్న సంతోషాలను వాయిదా వేయడం గురించిన ఒక ముఖ్యమైన సూత్రాన్ని చెబుతుంది.
ఇక నిషేధాల పరంపర కొనసాగుతుంది. రక్తంతో కూడిన మాంసం తినకూడదు.
వచనం 26.
అవును, ప్రాణం రక్తంలో ఉందని నమ్మేవారు.
శకునాలు చూడటం, మంత్రతంత్రాలు చేయడం నిషిద్ధం. అలాగే కొన్ని రకాల హెయిర్ స్టైల్స్, నుదుటి వెంట్రుకలను గుండ్రంగా కత్తిరించుకోవటం, గడ్డపు పక్కలను గొరగటం కూడా వద్దన్నారు.
వచనం 27.
ఇంకా దుఃఖం కోసం శరీరాన్ని గాయపరుచుకోవటం, పచ్చబొట్లు పొడిపించుకోవటం కూడా వద్దన్నారు. వచనం 28.
ఇవి కూడా చుట్టూ ఉన్న సంస్కృతుల నుండి వేరుగా ఉండటానికేనా?
అవును, ఆ వ్యాఖ్యానమే ఎక్కువగా చెప్తారు. ఈ ఆచారాలు చాలా వరకు ఆ కాలంలోని అన్య మత ఆచారాలతో లేదా దుఃఖాన్ని తెలిపే పద్ధతులతో ముడిపడి ఉన్నాయి. ఉదాహరణకు రక్తం తినడం కొన్ని పూజల్లో భాగం. శకునాలు, మంత్రతంత్రాలు అంటే దేవుడి మీద కాకుండా వేరే శక్తుల మీద ఆధారపడటం. కొన్ని రకాల జుట్టు కత్తిరింపులు, శరీరాన్ని గాయపరుచుకోవడం, పచ్చబట్లు ఇవి వేరే దేవుళ్ల పూజల్లో లేదా చనిపోయిన వాళ్లతో మాట్లాడే ప్రయత్నాల్లో భాగంగా ఉండేవి. వీటిని వద్దనడం ద్వారా ఇశ్రాయేలీయులు తమ ప్రత్యేక మత గుర్తింపును కాపాడుకోవాలని, తమ దేవుడి మీదే ఆధారపడాలని, ఆయన సృష్టించిన శరీరాన్ని గౌరవించాలని, మళ్ళీ వచనం 28 చివర నేను యెహోవాను అని వస్తుంది చూడండి, అలా నిర్దేశించారు.
సామాజిక పవిత్రతకు సంబంధించి కుమార్తెను వ్యభిచారానికి ప్రోత్సహించకూడదు.
వచనం 29.
కర్ణపిశాచి గలవారి దగ్గరకు, సోదెగాండ్ర దగ్గరకు పోకూడదు, వాళ్ల ద్వారా అపవిత్రులు కాకూడదు.
వచనం 31. ఇవి సమాజం యొక్క నైతిక ఆరోగ్యాన్ని, మత విశ్వాసాన్ని కాపాడటానికి చెప్పినవి. లైంగిక అనైతికత సమాజాన్ని బలహీనపరుస్తుందని, దేవుడి పరిశుద్ధతకు వ్యతిరేకమని భావించారు. అలాగే చనిపోయిన వాళ్లతో మాట్లాడటానికి ప్రయత్నించడం లేదా భవిష్యత్తు తెలుసుకోవటానికి దేవుణ్ణి కాదని వేరే దారులు వెతకడం, ఇవన్నీ దేవుడి అధికారాన్ని తిరస్కరించడంగా, అపవిత్రమైన పనులుగా భావించారు. ఇవన్నీ దేవుడితో వాళ్లకున్న ప్రత్యేక ఒప్పంద సంబంధాన్ని పాడు చేయకుండా కాపాడటానికి ఉద్దేశించినవి.
చివరిగా ఒక నిర్దిష్టమైన, కొంచెం క్లిష్టమైన కేసును కూడా ఈ అధ్యాయం చెబుతుంది. ఒకరికి నిశ్చితార్థమైన, కాని ఇంకా పూర్తిగా విడుదల కాని దాసితో లైంగిక సంబంధం పెట్టుకోవడం గురించి.
వచనాలు 20, 22.
ఈ పరిస్థితిలో ఆమె పూర్తిగా స్వతంత్రురాలు కాదు కాబట్టి వాళ్ళకి మరణశిక్ష ఉండదు. కాని శిక్ష ఉంటుంది, బహుశా కొరడాదెబ్బలు. అంతేకాకుండా ఆ అబ్బాయి అపరాధ పరిహారార్థ బలిగా ఒక పొట్టేలును తీసుకురావాలి. యాజకుడు అతని కోసం ప్రాయశ్చిత్తం చేయాలి. అప్పుడు అతనికి క్షమాపణ దొరుకుతుంది.
ఇది ఆ కాలపు సామాజిక పరిస్థితులు ఎంత సంక్లిష్టంగా ఉండేవో, చట్టం వాటిని ఎలా పరిగణించిందో చూపిస్తుంది. ఇక్కడ నేరం తీవ్రత, శిక్ష ఆ స్త్రీ యొక్క సామాజిక హోదా మీద ఆధారపడి ఉంది. అంటే దాసి, పాక్షిక స్వేచ్ఛ. అదే స్వేచ్ఛా స్త్రీతో అయితే శిక్ష చాలా తీవ్రంగా ఉండేది. అయితే ఇది నేరం కాదని కాదు, దానికి శిక్ష ఉంది. అది దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపంగా కూడా చూశారు. అందుకే మనుషులు విధించే శిక్షతో పాటు దేవునితో సంబంధాన్ని సరిచేసుకోవడానికి అపరాధ పరిహారార్థ బలి, యాజకుని ప్రాయశ్చిత్తం అవసరం. ఇది చట్టం అమలులో వాస్తవికతను, పాప పరిహారం ప్రాముఖ్యతను రెండింటినీ చూపిస్తుంది.
కాబట్టి ఈ అధ్యాయాన్ని మొత్తం చూస్తే ఇది కేవలం విడివిడి నియమాలు కాదు. ఆరాధన, నైతికత, సామాజిక న్యాయం, వ్యక్తిగత ప్రవర్తన, ఆహార నియమాలు, వ్యాపారం, ఇలా జీవితంలోని ప్రతి అంశాన్ని పరిశుద్ధత అనే ఒకే గొడుగు కిందకు తెచ్చి ఒక సమగ్ర జీవన విధానాన్ని చూపిస్తున్నట్టుంది.
సరిగ్గా చెప్పారు. ఇది దేవుడితో వాళ్లకున్న ఒప్పంద సంబంధం ద్వారా ఏర్పడాల్సిన ఒక ఆదర్శ సమాజం యొక్క చిత్రం లాంటిది. ఈ చిత్రంలో పొలం దున్నడం నుండి పేదలకు సాయం చేయడం వరకు, కుటుంబ సభ్యులను ప్రేమించడం నుండి పరదేశులను ఆదరించడం వరకు ప్రతి పనికి మతపరమైన ప్రాముఖ్యత, నైతిక బాధ్యత ఉన్నాయి. పదే పదే వినిపించే నేను యెహోవాను అనే మాట ఈ జీవన విధానం ఏదో అనుకోకుండా వచ్చింది కాదని, అది దేవుడి స్వభావంలో, ఆయన ఆలోచనలో, ఆయన అధికారంలో బలంగా పాతుకుపోయిందని ఎప్పుడూ గుర్తుచేస్తూ ఉంటుంది.
ఈ లోతైన పరిశీలన నుండి కొన్ని ముఖ్యమైన అంశాలను మనం చెప్పాలంటే, మొదటిది దేవుని కోసం దేవుని స్వభావానికి తగ్గట్టు ప్రత్యేకంగా జీవించాలనే పిలుపు, అదే పరిశుద్ధత. రెండవది, సమాజంలో ముఖ్యంగా బలహీనులు, అణగారిన వర్గాలు, పరదేశుల పట్ల న్యాయం, కరుణ చూపించడం. దీనికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు.
అవును.
మూడవది, వ్యక్తిగత, సామాజిక, ఆర్థిక అన్ని విషయాల్లో పూర్తి నిజాయితీ, సమగ్రత. నాల్గవది, దేవునితో సంబంధాన్ని నిలుపుకోవడానికి, ఆయనను గౌరవించడానికి చెప్పిన ఆచారాలను శ్రద్ధగా పాటించడం.
వీటన్నిటికీ ఆత్మలాంటిది పునాదిగా నిల్చే సూత్రం నిన్నువలే నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెను. ఇది కేవలం ఒక ఆజ్ఞ కాదు. ఈ అధ్యాయంలో మనం చూసిన ఎన్నో నైతిక, సామాజిక నియమాలకు అదే అసలైన చోదక శక్తి, వాటి వెనుక ఉన్న స్ఫూర్తి. ఇది మన ఇష్టాయిష్టాలకు అతీతమైన ఒక గొప్ప నైతిక బాధ్యతను నిర్దేశిస్తుంది. అది ఈనాటికి ఎంతో విలువైనది.
వేల సంవత్సరాల క్రితం నాటి ఈ నియమాలను చూస్తే ఆశ్చర్యంగా ఉంది కదా. జుట్టు కత్తిరించుకోవడం దగ్గర్నుంచి పొరుగువారిని ప్రేమించడం వరకు, వ్యవసాయ పద్ధతుల నుండి పరదేశుల పట్ల న్యాయం వరకు జీవితంలోని ఎన్నో చిన్న పెద్ద విషయాలను ఇది స్పృశించింది. మరి వింటున్న వారికి ఒక ఆలోచన.
ఈ ప్రాచీన నియమావళిలో నేటి ఆధునిక ప్రపంచంలో బ్రతుకుతున్న మనకు ఇప్పటికీ బలంగా కనెక్ట్ అయ్యే సూత్రాలు ఏవి? అవి మన ఇప్పటి సమాజాన్ని, మన నైతిక విలువలను, లేదా ఒక ప్రత్యేకమైన అర్థవంతమైన జీవితం ఎలా గడపాలనే మన ఆలోచనలను ఎలా ప్రశ్నించగలవు, లేదా ఎలా మెరుగుపరచగలవు?
అవనలు సామాజిక న్యాయ సిద్ధాంతాలతో ఎలా పోలుస్తాయో, వాటి మధ్య పోలికలు, తేడాలేమిటో కూడా ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.